మన నిజామాబాద్ లో కేవలం ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలకి స్వచ్ఛమైన నీటి సర్వీస్ ని Cygnus S R Aqua Solution A M C Services అందిస్తోంది.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం నిజామాబాద్లో ఒక పోలీస్ కస్టడీలో ఒక వ్యక్తి చనిపోయారు అని చెప్పేసి ఒక వార్త జిల్లా వ్యాప్తంగా సంచలనం రేపుతా ఉంది. దీనికి సంబంధించి పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి సంపత్ జగిత్యాల జిల్లా కేంద్రంలో ఒక కన్సల్టెన్సీ నడుపుతున్నాడు. ఈ ఈ క్రమంలోనే అక్కడ కొంతమంది ఆయన చేతుల మీదుగా దుబాయ్ వెళ్ళినటువంటి పరిస్థితి. అక్కడ ఆ దుబాయ్కి వెళ్ళిన కొంతమంది కూడా ఆ సరిగ్గా వెళ్ళలేరు. ఆ బాధితులు ఎవరైతే దుబాయ్కి వెళ్ళారో వాళ్ళు దానికి సంబంధించిన కుటుంబ సభ్యులు కొంతమంది ఆ నిజామాబాద్లోని సిసిఎస్ పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. వాళ్ళకు జరిగినటువంటి ఏదైతే దుబాయ్కి సంబంధించి తీసుకెళ్లారో అక్కడ దీని దీనిపైన కూడా కొంతమంది కంప్లైంట్ చేశారు సిసిఎస్ పోలీసులకి. ఆ దీని నేపథ్యంలో అయితే ఆ సంపత్తో పాటు మరొకరిని కూడా అదుపులో తీసుకున్నారు పోలీసులు. ఈ క్రమంలోనే ఆయనకి రిమాండ్కి తరలించారు. రిమాండ్కి తరలించిన అనంతరం కూడా మళ్ళీ పర్మిషన్ తీసుకొని కూడా విచారణ చేద్దామని చెప్పేసి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి జిల్లా కేంద్రానికి తీసుకెళ్లిన క్రమం అక్కడి నుంచి మార్గ మధ్యలో వచ్చేటప్పుడైతే ఆ జరగాంది జరిగిపోయిందని చెప్పేసి కుటుంబ సభ్యులు అంటున్నారు. మరి ఆ క్రమంలోనే పోలీసులు అయితే ఆయనకు సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ వల్లనే చనిపోయాడని ఒకవైపు పోలీసులు చెప్తున్నారు. కుటుంబ సభ్యులు సైతం కూడా నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అయితే ఆందోళన చేస్తున్నారు. పోలీసుల కస్టడీలోనే చనిపోయారు సంపత్ అని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా చూడొచ్చు, నిజామాబాద్లో ఉదయం నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు సైతం మొత్తం రోడ్డు పైన వచ్చి ఆందోళన చేశారు. పోలీసుల తీరు వల్లనే చనిపోయారని చెప్పేసి ఒకవైపు వాళ్ళు చెప్తున్నప్పటికీ పోలీసుల సమాధానం ఏంటని కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వన్ నైంటీ సిక్స్ బిఎన్ఎస్ఎస్ ప్రకారము టౌన్ వన్ పోలీసుల కేసు జరిగింది. ఇమీడియట్గా కేసు టేకప్ చేసేసి, ఇది పోలీస్ కస్టడీలో జరిగింది కాబట్టి ఇది విచారణ అంతా కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ ఉంటుంది కాబట్టి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్కి ఇది సమాచారం అందించడం జరిగింది. అదే సేమ్ టైంలో టీమ్ ఆఫ్ డాక్టర్స్తో దీంట్లో పంచనామా అండ్ పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి ముగ్గురు టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూడా వాళ్ళకి రిక్విజిషన్ ఇచ్చి పిలవడం జరిగింది. పంచనామా అండ్ ఇంక్వెస్ట్ నడుస్తూ ఉంది. దీంట్లో ఏదైతే ఉందో ఇంపార్షియల్గా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
ఫస్ట్ దీనికి ఎవరు కంప్లైంట్ చేశారు సార్? ఈయన పైన ఇట్లా చేశారు అని చెప్పేసి అసలు ఎవరు కంప్లైంట్ చేశారు?
ఇది సైబర్ క్రైమ్ పోలీసుకి సంబంధించింది. మేము దాంట్లో విచారణ చేయలేదు. వాళ్ళకి సంబంధించిన కేసు ఆ విచారణలో భాగంగా వాళ్ళు తీసుకొచ్చినట్టు జరిగింది. ఈ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి మాకు ఇది డిఫరెంట్ పోలీస్ స్టేషన్.
ముఖ్యంగా కుటుంబ సభ్యులైతే ఆయనని చితకగొట్టారు, థర్డ్ డిగ్రీ కూడా చేశారు కాబట్టి ఇంత ఘాతకం జరిగిందని చెప్పేసి అంటున్నారు.
లేదండి, ఇది వారి ఆరోపణలు. వాళ్ళు ఏదైనా ఆరోపణ ఉంటే మెజిస్ట్రేట్కు వాళ్ళు విన్నవించుకోవచ్చు. అన్నీ కూడా పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ అంతా కూడా టీమ్ ఆఫ్ డాక్టర్స్తో విత్ వీడియో కెమెరా అండ్ ఫోటోగ్రఫీతో జరుగుతుంది. దీంట్లో ఎటువంటి ఇదేమి ఉండదు అంటే విచారణలు అన్నీ తెలుస్తాయి.
అసలు ఎప్పుడు సార్ అంటే ఇది జరిగి అసలు ఇప్పుడు మీ పోలీస్ కస్టడీలో రెండు రోజుల క్రితం అయితే ఆయన తీసుకున్నాను అని చెప్పి చెప్తున్నారు. అంతకుముందు కూడా ఆయనని ఎప్పుడు అసలు మీ అదుపులోకి తీసుకున్నారు?
ఫోర్త్కు రిమైండ్ అయినప్పుడు ట్వెల్త్ వరకు జైల్లో ఉన్నాడు. ట్వెల్త్ వరకు మెజిస్ట్రేట్ గారు పోలీస్ కస్టడీ ఇచ్చినప్పుడు ట్వెల్త్ రోజు డాక్టర్ దగ్గర ప్రొడ్యూస్ చేసి అతను ఫిట్గా ఉన్నాడన్న సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతనే మన మెజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకొని మన కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఆయన age only thirty one years. అతను నిన్న కూడా వాళ్ళ ఫ్యామిలీని కలిశాడు, నేను అంతా కూడా మాట్లాడాడు, భోజనం చేశాడు, అంత బాగానే ఉంది. నైట్ కూడా వచ్చాడు. నైట్ వచ్చిన తర్వాత కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంటైర్ థింగ్ కూడా సీసీటీవీ కెమెరాలో నిక్షిప్తమై ఉంది. ఏమి
ఇంత ఫిట్గా ఉన్న వ్యక్తి ఆ సడన్గా మరి అక్కడ ఏదైతే విచారణ నిమిత్తం అక్కడ చూసుకొని తిరుగు ప్రయాణంలో జరగడం అంటే ఎట్లా ఇది చూడొచ్చు మరి?
ఇప్పుడు మనం ఏం చెప్పలేమండి. ఈ యంగేజ్లో కూడా ఈ మధ్య మీరు చూస్తూ ఉన్నారు, జిమ్లో కానీ ఎక్కడైనా కానీ ఈ యూత్లో కూడా ఈ పెరిగిపోయింది. దాని గురించి నేను కామెంట్ చేయలేను. ఇప్పుడు ఏదన్నా కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి.